హలో ఫ్రెండ్స్, నేను ఇప్పుడు ఎక్కడ ఉన్నానంటే ఏ ఎయిర్పోర్టో కాదండి, ఇదైతే ఒక బస్ టెర్మినస్. చెన్నైలో కొత్తగా ఏర్పడిన కిలాంబకం బస్ టెర్మినస్లోనే ఉన్నాను. మరి ఇక్కడ నేనేం చేస్తున్నా? సో రైట్ now అయితే వృద్ధాచలం వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. ఇక్కడికి వచ్చి చూస్తే ఒక్కొక్క ప్లాట్ఫామ్ మీద ఏ బస్సెస్ వస్తాయి, ఆ ప్లాట్ఫామ్కి ఎలా వెళ్ళాలని ఇన్ఫర్మేషన్ బోర్డ్స్ కనిపించాయి. సో ఇప్పుడైతే en route to Virudhachalam. So ఆ ప్లాట్ఫామ్ నెంబర్ అయితే 9 అని ఇక్కడ డిస్ప్లేస్లో వచ్చింది. సో ప్లాట్ఫామ్ నెంబర్ 9కి వెళ్తున్నాము. అదేంటి ఉన్నట్టుండి వృద్ధాచలంకి వెళ్తున్నావు అన్న క్వశ్చన్ వస్తుందా? వృద్ధాచలం అనేది తమిళనాడులోని ఒక ప్రాంతం. కాశీకి వెళ్తే ఎంత పుణ్యం వస్తుందో దానికన్నా ఎక్కువ పుణ్యం వస్తుందంట వృద్ధాచలంలో ఉండే విరుదగిరీశ్వర స్వామి ఆలయానికి వెళ్తే.
ఇప్పుడైతే చెన్నై టు వృద్ధాచలం బస్సులో ఉన్నాము.
వృద్ధాచలంలో రీచ్ అయ్యి రిఫ్రెష్ అయ్యి మార్నింగ్ ఒక 6:30కి అంతా గుడికైతే స్టార్ట్ అయ్యాము. మణిముత్తారు నది అంటారు. ఆ నది తీరాన వెలసిన మహాద్భుతం ఈ వృద్ధగిరీశ్వర స్వామి ఆలయం. సో నది నుంచి చూస్తే మనకి కనిపిస్తుంది గుడి వ్యూ. గుడికి ప్రత్యేకత ఏంటి అంటే ప్రతి విషయం కూడా 5 5గా ఉంటుంది. అంటే గోపురం కావచ్చు, ధ్వజస్తంభం, లోపల ఉన్న స్వామివారి స్వరూపాలు, ఇలా ప్రతిదీ కూడా 5 అన్న కౌంట్లో ఉంటుంది. ఇక్కడ నడుస్తుంటే ఆ బ్రిడ్జ్ మీద నుంచి 5 గోపురాలు అయితే కనిపిస్తున్నాయి. 1, 2, ఇంకా అటువైపు 3 ఉన్నాయి. ఈ వ్యూ నది అయితే నీళ్ళు ఎక్కువగా లేవు, లైట్గా ఉన్నాయి. సో గుడి చూసుకున్న తర్వాత నదికి వెళ్ళి ఒకసారి చూద్దాము. ఇంతకు ముందు అయితే ఆ నదిలో స్నానం చేసి గుడికి వెళ్ళేవారంట. ఇప్పుడు నీళ్లు తగ్గడం వల్ల ఆ నదిలో స్నానం అన్నది అలా తగ్గిపోయింది అని స్థానికులు చెప్తున్నారు. బస్ స్టాండ్ నుంచి ఒక 800 మీటర్స్ ఉంటుంది గుడి డిస్టెన్స్ అయితే. ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనం గుడి ముందున్నాము. ప్రతి ఒక్కరూ కూడా గుడికి వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోకపోతే కూడా ఇక్కడికి వచ్చి ముందున్న విఘ్నేశ్వరుడికి కొబ్బరికాయలు కొట్టి దండం పెట్టుకుని వెళ్ళడం చూడగలుగుతున్నాము. పెరియ నాయకి ఉడనురై పഴమరైనాథ తిరుక్కోయిల్ అంటారు, లేదా వృద్ధగిరీశ్వర తిరుక్కోయిల్ అంటారు. పాతది, అతి పురాతనమైనది అని చెప్పడానికి వృద్ధ అన్న పదాన్ని వాడుతున్నారు. శైవ సిద్ధాంతంలో 28 ఆగమాలు ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి దీన్ని సూచించడం కోసం 28 శివలింగాల్ని ఈ గుడిలో ప్రతిష్ఠ చేసి పూజలు చేసేవారంట. గుడిలో ఈ 28 శివలింగాలకి అని చెప్పి ప్రత్యేకంగా ప్రాంగణం ఉంది. ఆ ప్రాంగణంలో సౌత్ సైడ్ విఘ్నేశ్వరుడు కనిపిస్తాడు. ఇంకా నార్త్ సైడ్ వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తాడు.
ఆ 28 శివలింగాల మీద కూడా 28 ఆగమాల పేర్లు కనిపిస్తాయి. అంటే ఒక్కొక్క శివలింగానికి ఒక్కొక్క ఆగమ పేరు చొప్పున కామికేశ్వరుడు, యోగేశ్వరుడు, సింధేశ్వరుడు, కారణేశ్వరుడు, అజితేశ్వరుడు, దీపదేశ్వరుడు, సూక్ష్మేశ్వరుడు, సహస్రేశ్వరుడు, అంశుమనేశ్వరుడు, సప్రదేశ్వరుడు, విజయేశ్వరుడు, విశ్వేశ్వరుడు, స్వయంవేశ్వరుడు, అనలేశ్వరుడు, వీరేశ్వరుడు, రౌరేశ్వరుడు, మకుడేశ్వరుడు, విమలేశ్వరుడు, చంద్రజ్ఞానేశ్వరుడు, ముకాంబిరేశ్వరుడు, సర్వోత్తమేశ్వరుడు, పరమేశ్వరుడు, కిరణేశ్వరుడు, వడులేశ్వరుడు అని చెప్పి 28 పేర్లు కూడా ఉంటాయి. ఇంకా మనం ఇప్పుడు బయట ఆ మండపాన్ని దాటుకుని లోపలికి వెళ్తున్నాము. గుడి ఎంట్రన్స్ అయితే ఇదే. లోపలికి వెళ్ళిన వెంటనే చాలా చక్కటి మండపం కనిపిస్తుంది. 20 కాళ్ళ మండపం అంటారు. చాలా బాగుంటుంది. ఇంకా చాలామంది అక్కడ ఈవినింగ్ టైమ్స్లో పీస్ఫుల్గా కూర్చుని ఉండడం కానీ, గుడిలో కాస్త విశ్రాంతిగా కూర్చుంటామని చెప్పి ఆ మండపంలో కూర్చొని ఉండడం ఎక్కువగా చూడగలుగుతాం. ఆగమ గుడి అని కూడా ఈ గుడికి ఒక పేరుంది. అంటే మిగతా ఏ గుడిల్లో కూడా ఈ 28 ఆగమాల్ని మనం ఒకటిగా చూడలేం, ఈ గుడిలో చూడగలుగుతాం. కాబట్టి మనకి ఈ గుడిని ఆగమ గుడి అన్న పేరుతో పిలవడం కూడా తెలుస్తుంది. గుడి ఎంత విశాలంగా ఉందో చూడండి. బయట మండపం నుంచి మొదలుపెట్టి లోపలికి రావడం అదే మనకి చాలా స్పేషియస్గా ఉంది. ఇంకా లోపలికి వస్తే మొత్తం కూడా ఓపెన్ స్పేస్, అక్కడక్కడ మనకి ఉపాలయాలు అలా కనిపిస్తున్నాయి. గుడి గోపురం కూడా చాలా చక్కగా రంగులద్దుకుని చాలా బాగా కనిపిస్తుంది బ్రహ్మాండంగా. ఇంకా నేను చెప్పిన మండపం, సో లోపలికి వస్తే ఫస్ట్ మనకి మండపం కనిపిస్తుంది. గుడిలో పీస్ఫుల్గా కూర్చోవాలనుకునే ప్రతి ఒక్కరు ఇక్కడ కూర్చోవడం చూడగలుగుతున్నాము. ఇంకా నెక్స్ట్ లోపలికి వెళ్తే మనకి స్వామివారి యొక్క ఆలయం. ఈ వైపు మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కనిపిస్తున్నది విఘ్నేశ్వర ప్రాంగణం, రైట్ హ్యాండ్ సైడ్ అమ్మవారి ప్రాంగణం ఉంటుంది. వెనక మనకి సుబ్రహ్మణ్య స్వామి కనిపిస్తాడు. ఒక్కొక్క ప్రాంగణం కూడా చూద్దాం రండి ఎలా ఉందో. ఇంకా గుడి విమానాలు, గోపురాలు చాలా చాలా బాగున్నాయి. దూరం నుంచి మనకి 5 గోపురాలు కనిపించాయి కదా, సో వాటినే మనం ఇక్కడ విడివిడిగా దర్శించుకోబోతున్నాం. ఇంకా గుడిలో ఉండే స్థల వృక్షం దాదాపు 1900 సంవత్సరాలు లేదా 1700 సంవత్సరాలు పురాతనమైందిగా చెప్తున్నారు. ఇదైతే గుడిలో దీపాలు పెట్టే చోటు. ఇక్కడి నుంచి గుడి గోపురం వ్యూ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఎప్పుడు కూడా గోపురాలు పక్కన ఉండడం కన్నా కొంచెం దూరం అలా వెళ్ళి చూస్తే ఆ వ్యూ చాలా చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే నేను దీపాలు పెట్టే ఆ చోటు నుంచి గుడి యొక్క గోపురాన్ని చూస్తున్నా. ఇదైతే గుడి స్థల వృక్షం.
అతి పురాతనమైన స్థల వృక్షం. వృద్ధ అంటే అతి పురాతనం అని చెప్పాను కదా, ఆచలం అంటే కొండ, అతి పురాతనమైన కొండ అదే వృద్ధాచలం అన్న పేరుకి అర్థం. గుడిలోకి కాళ్ళలా పెట్టగానే మనకి మెంటల్ పీస్ అనేది లభిస్తుంది. మనకి ఏదో ఒక చింత ఏదైనా మైండ్లో రన్ అవ్వచ్చు, కానీ గుడిలోకి ఎంటర్ అయిన తర్వాత అవి మొత్తం అస్సలు మర్చిపోతాం. ఫుల్ ఆఫ్ పాజిటివ్ వైబ్స్ అని చెప్పొచ్చు. ఈ గుడిలో ఉండే దుర్గాదేవికి పూజలు చేయడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. ఇంకా కళ్యాణ భాగ్యం కోరుకునే వాళ్ళకి తొందరలో కళ్యాణాలు అవుతాయని కూడా చెప్తున్నారు. ఇంకా ప్రతి ఆదివారం రాహుకాల సమయం 4:30 నుంచి 6 వరకు ఈ గుడిలో ఉండే భైరవుడికి ప్రత్యేకంగా వడమాల అనేది వేసి పూజలు చేస్తూ ఉంటారు. అలా తనకి చేసే పూజలు మనకి ఉన్న శత్రుత్వాన్ని తొలగిస్తుంది, ఇంకా ప్రతి పనిలో కూడా జయాన్ని ఇస్తుంది అనేది భక్తుల మధ్య ఉన్న తీవ్రమైన నమ్మకం. ఇక్కడ ఈ మండపానికైతే స్థల పురాణం గురించి పెట్టారు. వృద్ధాచలం అంటే ఏంటి, కారణం ఏంటి, ఈ గుడి యొక్క స్థల చరిత్ర ఏంటి అనేది ఉంది క్లియర్గా. భూమిని స్థాపించి ఒక్కొక్కటి ఏర్పరుస్తున్నారు. ఆ సమయానికే భూమి యొక్క స్థాపన ఏర్పడిన అదే సమయానికే ఒక కొండ ఏర్పడింది. అంటే శివుడు కొండగా ఉద్భవించాడు. ఆ కొండే ఈ వృద్ధగిరీశ్వర కొండ అని చెప్తారు. ఈ గుడి చుట్టూ ఈ ప్రాంతంలో ఉండే ఆ సున్నపు రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ పారలు, ఆ రాళ్ళు, వాటిని చూసేసి మన ఆర్కియాలజిస్ట్ ఏం చెప్తున్నారంటే దాదాపు కోటి కన్నా ఎక్కువ సంవత్సరాలు పురాతనమైనదిగా ఉంటుందేమో ఈ కొండ అన్నట్టుగా కూడా తెలియజేస్తున్నారు డీటెయిల్స్ అయితే. గంగా నదిలో స్నానం చేసి కాశీ విశ్వనాథుడిని దర్శనం చేసుకుంటే ఎంత భాగ్యం లభిస్తుందో దానికన్నా ఎక్కువ పుణ్యం, ఎక్కువ భాగ్యం కలుగుతుందంట ఈ గుడి యొక్క దర్శనం. ఈ గుడిని దర్శించుకోవాలంటే పక్కనే పారుతున్న మణిముత్తారు నది అంటారు. ఆ నదిలో స్నానం చేసి ఈ స్వామివారిని దర్శించుకుంటే కాశీ కన్నా ఎక్కువ భాగ్యం దక్కుతుందంట. అందుకే కాశీ విడ వీసం అధికం వృద్ధ కాశీ అంటారు. అంటే కాశీ కన్నా చాలా చాలా పవర్ఫుల్ అయినది ఈ వృద్ధ కాశీ అని చెప్తారు. కాశీలో ఎలా అయితే భైరవుడికి ప్రత్యేక స్థానం ఉందో ఈ గుడిలో కూడా భైరవుడు కాశీలో ఎలా కొలువయ్యాడో అలానే కొలువయ్యాడు. అదే స్వరూపంతో ఉన్నాడు కాబట్టి కాశీకి వెళ్ళిన పుణ్యం ఈ గుడిలో భైరవుడిని దర్శించుకున్నా కూడా వస్తుందంట.
ఈ ప్రాంతం విరుదాచలం ప్రత్యేకమైన ప్రాంతం, ఇంకా స్వామివారు ప్రత్యేకమైన మూర్తి, ఇంకా తీర్థం కూడా చాలా చాలా విశేషమైన తీర్థం. ఈ మూడు కూడా ఈ గుడిలో విశేషంగా ఉండడం వల్ల ఈ గుడికి చాలా చాలా ప్రాముఖ్యత అయితే ఉంది. ఇప్పటికే మనం బయట నుంచి ఒక మండపం, ఆ తర్వాత రెండు మండపాలని, అంటే కూర్చున్న మండపం ఒకటి, అది కాకుండా నంది ధ్వజస్తంభ మండపం, మూడు మండపాలని దాటుకుని లోపలికి వెళ్తున్నాము. అక్కడ ఒక ధ్వజస్తంభం చూసాం, రెండవ ధ్వజస్తంభం ఇక్కడ కనిపిస్తుంది లోపలికి వెళ్తుంటే. సో ఇలా గుడిలో 5 ధ్వజస్తంభాలు ఉన్నాయి. గుడి లోపలికి వెళ్తూ ఉంటే వెళ్తూనే ఉంది. ఎంత పెద్దదిగా ఉందో మీరే ఊహించుకోండి. ఈ ప్రాంతంలో జనించి ఇంకా ఇక్కడ చనిపోయే వారికి ఆ చనిపోయే సమయంలో అమ్మవారు తన ఒడిలో వాళ్ళ తలని పెట్టుకుని తన చీరతో అలా విసురుతూ ఉంటుందంట. అలా చేసేటప్పుడు స్వామివారు మహదేవుడు వృద్ధగిరీశ్వరుడు ఆ జీవుల యొక్క చెవిలో 5 అక్షరాల మంత్రమైన శివాయ నమః అన్న ఉపదేశాన్ని చెప్పి ముక్తిని ప్రసాదిస్తాడంట. అందుకే ఈ ప్రాంతాన్ని కాళహస్తి కాశీతో పోలుస్తారు. అంటే ఈ ప్రాంతం గురించి తలుచుకున్న, లేదా ఈ ప్రాంతంలో వచ్చి స్వామివారిని సేవించుకున్న, లేదా ఈ ప్రాంతంలో పుట్టిన మరణించిన స్వామివారు ముక్తిని తప్పకుండా ఇస్తారు అన్నది విశ్వాసం. ఎన్నో ప్రళయాలు వచ్చినప్పుడు కూడా ఈ ప్రాంతం చెక్కు చెదరకుండా నిలబడిందంట. అంటే ఆదిగా ఉద్భవించిన కొండ, కొండలన్నిటికన్నా కూడా పురాతనమైన కొండ కదా, ఎలా ప్రళయాలని తట్టుకోకుండా ఉంటుంది కదా. ఇంకా విష్ణుమూర్తి, ఇంద్రుడు, బ్రహ్మదేవుడు, సుబ్రహ్మణ్య స్వామి, ఎన్నో మంది సిద్ధులు, వీళ్ళందరూ కూడా ఈ గుడిలో స్వామివారి దర్శనం పొందినట్టుగా తెలుస్తోంది. ఇంకా పాంబాటి సిద్ధర్ తన యొక్క సమాధి ఈ గుడి దగ్గరే సమీపంలో ఉన్నట్టుగాను తెలుస్తోంది. నేను ముందుగా చెప్పినట్టుగా ఈ గుడిలో ప్రతిదీ కూడా 5గా ఉండడం విశేషం. గుడిలో ఉన్న ప్రాకారాలు 5, గోపురాలు 5, ధ్వజస్తంభాలు 5, నంది విగ్రహాలు 5, గుడిలో ఉన్న స్వామివారు అమ్మవారి యొక్క స్వరూపాలు 5, ఇంకా తీర్థాలు 5, గుడి యొక్క రథాలు 5, గుడిలో ఉన్న మెట్లు 5, ఇలా ప్రతిదీ 5 5గా ఉండడం చాలా ప్రత్యేకమైన విషయం. గుడికి సమీపంలో మణిముత్తారు అనే ఒక నది ప్రవహిస్తుందని చెప్పాను కదా, అక్కడ పుణ్యమడు అని చెప్పి ఒక ప్రాంతం ఉంది. అక్కడ చనిపోయిన వాళ్ళ ఎముకల్ని వేస్తే అవి రాళ్ళుగా మారుతాయంట. అంటే వాళ్ళకి ముక్తిని ఇచ్చినట్టు అని చెప్తున్నారు. ఇంకా ఈ నదిలో స్నానం చేస్తే కూడా ఎటువంటి జబ్బులున్నా తొలగిపోతాయన్నది కూడా భక్తుల మధ్య ఉన్న విశ్వాసం. నదిలో ఎముకలు వేస్తే అవి రాళ్ళగా మారడం అన్నది ఎంత ప్రాముఖ్యత కలిగిన విషయం కదా. కానీ ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో అయితే వాటికి యాక్సెస్ అన్నీ కట్ చేశారు. సో మనమైతే వాటిని చూడలేము.
గుడిలో ఉన్న స్థల వృక్షానికి ప్రత్యేక కథ ఉందండి. దాదాపు 2000 సంవత్సరాల దాకా పురాతనమైందని చెప్పాను కదా. అప్పట్లో గుడిలో స్వామివారికి సేవలు చేస్తున్న విపసిత్తు అని చెప్పి ఒక ఋషి ఉండేవారంట. తను తనకి సహాయం చేసిన వాళ్ళు లేదా గుడిలో సేవల్లో పనిచేసిన వారికి ఈ స్థల వృక్షం నుంచి ఒక్కొక్క ఆకుని ప్రసాదంగా ఇచ్చేవారంట. ఆ ఆకు ఎవరెవరు ఎంత పనిచేశారో దానికి తగినట్టుగా అవి బంగారు నాణాలుగా మారేవంట. సో వాళ్ళకి ఎంత నాణాలుగా మారాలి అన్నది వాళ్ళు వాళ్ళు చేసుకున్న పనుల బట్టి అది మారుతుంది. ఇంకా గుడిలో శివ కుటుంబం మొత్తం ఉంది. విష్ణుమూర్తి ఉండాలి కదండి. సో విష్ణుమూర్తి కూడా ఇక్కడ చాలా సుందరంగా కొలువయ్యాడు. సుబ్రహ్మణ్య స్వామికి అరుపడై వీడు 6 పవర్ హౌసెస్ ఉండడం మనందరికీ తెలిసిన విషయమే. అలాగే విఘ్నేశ్వరుడికి కూడా ఉన్నాయి. అలా ఉన్న ఆరుపడై వీడులో ఒకటి ఈ గుడిలో ఉంది. ఆഴత్తు పిల్లయార్ అంటారు. అంటే కొంచెం కింద మెట్ల దిగి లోతులో ఉన్న విఘ్నేశ్వరుడిగా చెప్తారు. సో తన యొక్క ఆ 6 పవర్ హౌసెస్లో ఒకటి ఈ గుడిలో ఉంది. ఈ గుడిలో సుందరమూర్తి నాయనార్ అని చెప్పి 63 నాయన్మార్స్లో ఒక అతను ఉండేవారంట. తను స్వామివారి గురించి పాడి ఆ కీర్తనలకి బంగారు నాణాలని గిఫ్ట్గా తీసుకున్నారంట. ఆ నాణాలన్నింటినీ ఈ పక్కనే పారుతున్న మణిముత్తారు నదిలో వేసి ఎక్కడో తిరువారూరు ప్రాంతం, కుంభకోణం పక్కన ఉంటుంది, ఆ ప్రాంతంలో ఉండే కమలాలయ కోనేరులో ఆ నాణాన్ని బయటికి తీసిన దానికి సాక్షిగా ఉన్నవారు ఈ గుడిలో ఉన్న విఘ్నేశ్వరుడు అంట. 63 నాయనాస్కి సన్నిధి ఉంది అని చెప్పాను కదా, ఆ సన్నిధికి పక్కనే మనకి భైరవుడి యొక్క సన్నిధి కనిపిస్తుంది. కాలభైరవుడు కాశీలో ఎలా కొలువయ్యాడో అదేలా ఈ గుడిలో కొలువయ్యాడు. అక్కడికి వెళ్ళి తన్ని దర్శించుకుంటే కాశీలో భైరవుడిని దర్శించుకున్నంత భాగ్యం లభిస్తుంది. గుడిలో అమ్మవారు విరుద్ధాంబికగా కొలువైందని చెప్పాను కదా, అంతేకాకుండా బాలాంబికగా కూడా కొలువైంది. విరుద్ధాంబిక అంటే వయసైన వృద్ధురాలి యొక్క స్వరూపం, బాలాంబిక అంటే యవ్వనంలో ఉన్న అమ్మవారి స్వరూపం. ఇంకా గుడిలో స్వామివారికి మాసి సంబరాలు, ఇంకా అమ్మవారికి ఆడిపూర తిరువిళాస్ ఇటువంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. కాలభైరవుడి యొక్క ప్రాంగణం. ప్రతిదీ 5 అని చెప్పినట్లుగానే స్వామివారికి గుడిలో పేర్లు కూడా 5. వృద్ధగిరీశ్వరుడు, పഴమలైనాథుడు, వృద్ధాచలేశ్వరుడు, ముదుకుండ్రేశ్వరుడు, వృద్ధగిరీడు అని చెప్పి 5 పేర్లతో పిలుస్తారు. ఇంకా గుడిలో 5 వినాయక ప్రాంగణాలు ఉన్నాయి. ఆయత్త వినాయకుడు అంటే కిందకెళ్ళి చూడాలి అని చెప్పాను కదా, మెట్లు దిగి అలా లోతులో ఉన్న విఘ్నేశ్వరుడు. ఇంకా మార్చు ఉరైత్త వినాయకుడు, ఇంకా ముప్పిల్లయార్, దశాభుజ గణపతి, వల్లభ గణపతి అని 5 స్వరూపాల్లో విఘ్నేశ్వరుడు కొలువయ్యాడు. ఇంకా 5 ఋషులు రోమేశ ఋషి, విభసిద్ధు, కుమారదేవ, నాదశర్మ, అనవర్ధిని, వీళ్ళ 5 ఋషులు కూడా ఇక్కడ స్వామివారికి సేవ చేసినట్టుగా తెలుస్తోంది. ఇంకా గుడిలో ధ్వజస్తంభాలు అయితే తూర్పు, పడమర, ఈశాన్యం, ఇంకా దక్షిణం 4 వైపులా ఒక్కొక్క ధ్వజస్తంభం ఉంటే మధ్యలో కండరితితాన్ గోపురం అని చెప్పి ఒక రాజు గోపురం ఉంది. అదే మనం మండపాలు దాటుకుని ఫస్ట్ ఒక గోపురంలో చూసాం కదా, ఆ గోపురంలో ఉన్నది 5వ ధ్వజస్తంభం. గుడిలో ఉన్న 5 ప్రాకారాలు అంటే రథ ప్రాకారం చేసే ప్రాంగణం, ఇంకోటి కైలాయ ప్రాంగణం అని ఒకటి, వన్యడి అంటే స్థల వృక్షం దగ్గర ఉన్న ప్రాంగణం, ఇంకా 63 నాయన్మార్ల చుట్టూ ఉండే ఆ ప్రాంగణం, ఇంకా పంచవర్ణ చుట్టూ అని చెప్పి మొత్తం 5 ప్రాకారాలకి 5 పేర్లు అయితే ఉన్నాయి. ఇంకా ధ్వజస్తంభం 5 కదా, సో ఆ ధ్వజస్తంభాల దగ్గర 5 నందుల్ని కూడా చూడగలుగుతాం. ఇంద్రనంది, వేదనంది, ఆత్మనంది, మాల్విడై నంది, ధర్మనంది అని చెప్పి. ఇంకా లోపలున్న మండపాలు 5, అవి అర్ధ, ఇడైకళి, తపన, మహా, ఈసై అని చెప్పి 5 మండపాలు. ఇంకా బయట ఉన్న మండపాల్లో 20 కాళ్ళ మండపం, దీపారాధన మండపం, 100 కాళ్ళ మండపం, విపచిత్తు, ఇంకా చిత్ర మండపం. అసలు ఇప్పుడు మనము ఏఐస్ అంటూ అడ్వాన్స్ అయిపోయింది టెక్నాలజీ అని చెప్పి ఏదేదో ప్లాన్స్ వేస్తుంటాం. అసలు ఈ గుడులు ఆ సంవత్సరాల్లో ఎప్పుడెప్పుడో కట్టినవి కదా, అప్పుడు వాళ్ళు ఇన్ని డీటెయిల్స్ ఎలా సమకూర్చి ఎలా కట్టారో కదండి. అసలు ఇంత బ్రహ్మాండంగా ఇప్పుడు మనం అనుకున్నా కట్టలేమేమో కదా. అద్భుతం, మహాద్భుతం ఈ గుడి అని చెప్పొచ్చు. అన్నీ 5గా ఉండడం అసలు వాళ్ళు అనుకుని పెట్టారా లేదా పెట్టిన తర్వాత అలా కలిసి వచ్చిందా అని కూడా అర్థం కావట్లేదు కదా. గుడి చూస్తున్నారు కదా, అసలు ఏ మాత్రం ఎక్కడ మొదలు పెట్టాం ఎక్కడ ఎండ్ అవుతుంది అన్న గెస్ కూడా మనకి రాదు, అంత బాగుంటుంది గుడి అయితే. సో ఇప్పటి వరకు మనం చూస్తున్నదన్నీ కూడా మనం ఆ మండపంలోంచి లోపల వచ్చాం కదా, అక్కడ ఆ గోపురం దాటుకుని వచ్చిన స్వామివారి ప్రాంగణంలో ఉండే ప్రాకారాలే. ఇంకా బయటకు వెళ్తే మనం విఘ్నేశ్వరుడిని అమ్మవారిని దర్శించుకోవాల్సింది ఉంది కూడా. స్వామివారి ప్రాంగణమే ఇంత పెద్దది, ఇంత విశాలంగా ఉంది. అది కాకుండా బయట సుబ్రహ్మణ్య స్వామి, విఘ్నేశ్వరుడు, అమ్మవారు వీళ్ళ ప్రాంగణాలు విడిగా విడిగా ప్రాంగణాలుగా ఉన్నాయి. ఎంత స్పేస్ మీద ఎంత బాగా నిర్మించారో అసలు తలుచుకుంటే ఊహకు చిక్కనంతగా ఉంది గుడి అయితే. గుడిలో ఒక భారీ విఘ్నేశ్వర స్వరూపాన్ని మాట్రురైత విఘ్నేశ్వరుడుగా చెప్తారు. మట్రు ఉరైత అంటారు. మట్రు అంటే తాకి, ఉరైత అంటే చెప్పిన. సో తాకి చూసి నిజాన్ని చెప్పిన విఘ్నేశ్వరుడు అని అర్థం. దాని వెనుకున్న కథ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. అంటే అప్పట్లో మహర్షి ఒక పాట పాడి, అంటే సుందరుడు స్వామివారి గురించి పాటలు కీర్తనలు పాడి కొంచెం బంగారు నాణ్యాలను అయితే సంపాదించారంట. దాన్ని తీసుకెళ్ళి పంగుని ఉత్తరం అనే ఉత్సవంలో అక్కడ ఉన్న వారికి, తిరువారూరు అనే ప్రాంతంలో ఉన్న వారికి దానం చేసి అన్నదానం చేయాలనుకున్నాడంట. కానీ ఆ నాణాలన్నింటినీ తీసుకెళ్ళడం సేఫ్ కాదు, ఎవరైనా దొంగతనం చేస్తారేమో అని చెప్పి పక్కనున్న నదీ తీరం మణిముత్తారులో ఆ నాణ్యాలని వేసి అక్కడికి వెళ్ళి ఆ తిరువారూరు గుడి ప్రాంతంలో ఉండే కోనేట్లో నుంచి ఆ నాణ్యాలని బయటికి తీశారంట. చాలామంది తను ఏదో చేశాడు, అదేంటి నదిలో వేయడం ఏంటి, కోనేట్లో వెతుక్కోవడం ఏంటి అన్న ప్రావర్బ్ అయితే అప్పుడే మొదలైంది. అలా తను బయటికి తీసిన ఆ నాణాలని విఘ్నేశ్వరుడి దగ్గరికి ఇస్తే విఘ్నేశ్వరుడు తాకి చూసి, అవును ఈ నాణాలే తను సంపాదించింది, దాన్ని అక్కడ వేసి తను ఇక్కడ బయటకు తీయడం అన్నది నిజమే అని తను చెప్పాడంట. అందుకే ఈ గుడిలో ఉన్న విఘ్నేశ్వరుడికి చాలా ప్రాముఖ్యత. ఇంకా తాకి చూసి నిజం చెప్పిన విఘ్నేశ్వరుడుగా మచ్చు ఉరైత్త వినాయకర్ అని తనకి పేరు కూడా వచ్చింది. 1008 శివాలయాల్లో 4 శివాలయాలకి చాలా ప్రాముఖ్యత. అటువంటి 4లో ఒకటి ఈ వృద్ధగిరీశ్వర ఆలయం. సో ఈ గుడి ఎంత ప్రాముఖ్యత కలిగిందో దాని గురించే మనం అర్థం చేసుకోవాలి. ఎన్నెన్నో మంది తమిళ పండితులు ఈ గుడిలో ఉన్న అమ్మవారి గురించి, స్వామివారి గురించి కీర్తనలు పాడి ఎన్నెన్నో గ్రంథాలని రెడీ చేశారు. వాటిల్లో కొన్నైతే పెరియనాయకి అమ్మాయి పదిగం, క్షేత్ర కోవిల్ వెన్బా, పഴమలైనాథర్ అందాది, పెరియనాయగి వృద్ధం, భిక్షాటన నవమణిమాలై, గురుదక్షిణ పదిగం, పిల్లై తమిళ్, ఇవన్నీ కూడా వాటిల్లో కొన్ని గ్రంథాలు. చిదంబరంలో స్వామివారు నటరాజ స్వామివారు తాండవాన్ని ఒక కాంపిటీషన్ కోసం చేశారు. కానీ ఇక్కడ తను ఫుల్ ఫన్తో తన ఓన్ ఎంజాయ్మెంట్ కోసం నాట్యం చేసినట్టుగా చెప్తారు. గుడిలో స్వామివారు స్వయంభుమూర్తి. ప్రతి పౌర్ణమికి కూడా ఈ వృద్ధగిరి కొండను చుట్టూ గిరివలాన్ని చేస్తారంట. సంవత్సరానికి ఒకసారి 10 రోజుల బ్రహ్మోత్సవం జరుగుతుంది. మాసి మగం అంటారు. ఫిబ్రవరి మార్చ్ మధ్యన వస్తుంది. ఆ తర్వాత 10 రోజులకి ఆడిపూర సంబరాలు అనేది చేస్తారు. ఆగస్ట్ ఆ టైంలో వస్తుంది. అవి కాకుండా 10 రోజుల సంభవం వైకాసి వసంతోత్సవం అని మే జూన్ మధ్యన చేస్తారు. ఇంకా ఆని తిరుమంజనం అని జూన్ జూలై మధ్య చేస్తారు. ఇంకా ఆరుద్ర దర్శనం అని డిసెంబర్ జనవరి మధ్యలో చేస్తారు. ఇంకా స్కంద షష్ఠి, సూర సంహారం అక్టోబర్ నవంబర్ మధ్యలో వస్తాయి. ఇలా ప్రతిరోజు కూడా ఏదో ఒక వైభవం, ప్రతి నెల ఏదో ఒక ఉత్సవం అంటూ గుడి అలా మనకి కళ్ళకి విందుగా వైభవాల్ని చూస్తూ ఉంటుంది. పౌర్ణమి అమావాస్య నాడు ఈ గుడిలో ఇంకా భక్తుల రద్దీ చాలా చాలా ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడైతే ఆల్మోస్ట్ మనం స్వామివారి ప్రాంగణం నుంచి బయటకు వచ్చేసాము. సో మళ్ళీ బయట ఉన్న ప్రాకారంలో విఘ్నేశ్వర ప్రాంగణంకి ముందు ఉన్నాం. ఆഴത്ത് వినాయకర్, నేను చెప్పాను కదా లోతులో ఉన్న విఘ్నేశ్వరుడు అని చెప్పి, ఆ ప్రాంగణంలో ఉన్నాము. ఇక్కడ మనం 18 మెట్లు కిందకి దిగి స్వామివారి దర్శనాన్ని పొందేలా ఉంటుంది. మేమైతే మార్నింగ్ వెళ్ళాం, అప్పుడే గుడి క్లీనింగ్ వర్క్స్ అవి జరుగుతుంది. అప్పట్లో గుడులన్నీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ వెళ్ళి రెడీ చేసి మనం గుడికి వెళ్ళే లోపే స్వామివారికి మొదటి పూజ అయ్యి ఓపెన్ చేసేవాళ్ళు. ఇప్పుడంతా గుళ్ళకి వెళ్తే మనం వెళ్తూ మార్నింగ్ దర్శనం చేసుకుంటే అప్పటికప్పుడు క్లీనింగ్స్ అవి చేస్తూ ఉంటున్నారు. అంటే కాలంతో పాటు టైమింగ్స్ కూడా అలా చేంజ్ అయిపోతున్నాయి. సో ఇప్పుడు మనం ఉన్నదే ఆഴత్తు వినాయకర్, లోతులో ఉన్న విఘ్నేశ్వర స్వామి యొక్క ప్రాంగణంలో. స్వామివారికి అయితే అప్పుడే అభిషేకం చేస్తున్నారు. గుడికి వెళ్ళి దర్శించుకోవాలి అంటే బెస్ట్ టైమ్ మార్నింగ్ 6 to 7:30. ఆ టైంకి వెళ్తే మనకి ఎండ ఎక్కువ ఉండదు. ఇంకా గుడిలో ఫ్రెష్గా అప్పుడే క్లీన్ చేసి పూజలు అవి ఇవి చేస్తూ ఉంటారు కాబట్టి చాలా చాలా పీస్ఫుల్గా ఉంటుంది. లేదా ఈవినింగ్స్లో ఒక 5 to 6 ఆ టైమ్స్లో వెళ్ళొచ్చు. అవి కాకుండా మనం ఇంకెప్పుడు వెళ్ళినా మనకి ఏదో అంటే ఎండ కాళ్ళు కాలుతూ పైన కాలుతూ అలా ఒక స్ట్రెస్తో మనం గుడికి వెళ్ళినట్టు ఉంటుంది. ఈ టైమింగ్స్ అయితే పీస్ఫుల్గా హాయిగా అక్కడ ఉన్న డివైన్ వైబ్స్ని ఫీల్ అయ్యి స్పిరిచువల్గా మనం ఎన్లైట్ అవ్వాలి అంటే బెస్ట్ టైమింగ్ మాత్రం అదే. ఇంకా ఇప్పుడైతే విఘ్నేశ్వర దర్శనం అయిపోయి మళ్ళీ బయటకు వచ్చేసాము. బయట ఉన్న ప్రాంగణాన్ని అలా చూస్తూ నెక్స్ట్ మనం గుడి ప్రదక్షిణ చేస్తూ నెక్స్ట్ ప్రాంగణానికి వెళ్తాం. సో ఇక్కడ మనకి నెక్స్ట్ కనిపించేదంటే గుడికి వెనుక వైపు ఉన్న గోపురం. ఎంత విశాలంగా ఉందో చూసారా? ఎక్కడో మొదలుపెట్టి ఎక్కడో ఎండ్ అవుతుంది. వామ్మో! అప్పట్లో ఇంత కన్స్ట్రక్షన్ చేయాలి, అసలు ఇటువంటి డిజైన్ వేయడమే చాలా కాంప్లెక్స్గా ఉండేది కదా. కానీ వాటిని ఇంత బ్రహ్మాండంగా చేశారంటే అసలు ఇప్పుడున్న టెక్నాలజీ అంతా ఏమీ లేదు అన్నట్టుగా ఫీల్ అయితే వస్తుంది. ఇది విఘ్నేశ్వర ప్రాంగణం, అటువైపు ఉన్నది మనం ఎంట్రన్స్లో చూసిన గోపురం. సో వాటిని దాటుకొని మనం అలా గుడి ప్రదక్షిణ చేస్తున్నాం. చుట్టూ స్పేస్ కూడా చాలా గ్రీనరీస్తో చాలా చాలా బాగుంది. చూసారా గోపురం ఎంత వైభవంగా ఉందో. సో వెనకున్న గోపురం దాటుకొని వస్తే పక్కన ఒక కోనేరు కనిపిస్తుంది. కోనేరు అయితే ఇప్పటికీ వాడకంలో లేదు, మొత్తం కూడా అలా ఆకులు చెట్లు మొలిచి ఉన్నాయి. వాటిని అయితే ఇంకా రెనోవేషన్ అవి చేయలేదనుకుంటా.
మనం ఎంట్రన్స్లో వచ్చిన గోపురం కూడా చాలా పెద్దది. ఇంకా స్వామివారి కొలువైన రాజు పేరుతో ఉన్న గోపురం చెప్పాను కదా, అది కూడా పెద్దది. ఇంకా వెనక వైపు ఉన్న ఈ గోపురం కూడా చాలా పెద్దది. వీడియోలో అసలు ఈ గుడి మొత్తాన్ని మీకు ఇంచ్ బై ఇంచ్ చూపించాలంటే దాదాపు 4 గంటల సేపు అవుతుందేమో. కానీ అంత అయితే చూపించలేం కాబట్టి మేము చూసిన దాంతో మీకు ఎంత చూపించగలుగుతాం అనుకున్నామో వాటిని అయితే వీడియోలో కవర్ చేసాము. నాకు తెలిసి ఈ వీడియో మీరు స్లో మోషన్లో పెట్టుకుని చూసారంటే గుడి దర్శనాన్ని మీరు కళ్ళకి ముందు చూసినట్టు ఉంటుంది. అదైతే మాత్రం నేను మీకు గ్యారంటీ ఇస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా ఫీల్ చేసి మీరు ఆ గుడిలో ఉన్నారు అని ఫీల్ చేసి వీడియోని చూడండి. తప్పకుండా ఆ వృద్ధగిరీశ్వర దర్శనం మీకు కలుగుతుంది. విఘ్నేశ్వర దర్శనం అయిపోయింది. ఇప్పుడు సుబ్రహ్మణ్య స్వామి ప్రాంగణంలో ఉన్నాము. సుబ్రహ్మణ్య స్వామి ప్రాంగణం దాటుకుని వెళ్తే నెక్స్ట్ అమ్మవారి యొక్క ఉపాలయం వస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వల్లి దేవసేన సమేతంగా చాలా పీస్ఫుల్గా కొలువయ్యాడు. సో సుబ్రహ్మణ్య స్వామి కొలువైంది కూడా ఒక మండపమే. చూసారా, ఎక్కడో ఉంది గుడి, ఎండింగ్ ఎక్కడో ఉంది, స్టార్టింగ్ ఎక్కడో ఉంది. అంత స్పేషియస్గా ఉంది. నడుస్తూ ఉంటే నడుస్తూనే ఉందామా అన్నట్టు ఒక ఫీల్ అయితే ఉంది గుడిలో. ఇప్పుడు నెక్స్ట్ మనం వచ్చిందంటే అమ్మవారి యొక్క ఉపాలయం. ఇక్కడ అంటే మేము వచ్చినప్పుడు దసరా సమయం కాబట్టి నవరాత్రి బొమ్మల కొలువు అయితే బయట పెట్టారు. అది నేను మీకు దర్శనం అయ్యి బయటకు వచ్చాక చూపిస్తాను. సో అమ్మవారి దర్శనం అయితే చాలా పీస్ఫుల్గా జరిగింది. కాశీ అన్న పదాన్ని పలకడమే మనకు కలిగిన భాగ్యం అనుకుంటాం. ఇంకా కాశీ కన్నా అతి పురాతనమైన క్షేత్ర దర్శనం ఎంతటి భాగ్యమో కదా. మేము ఎన్ని పుణ్యాలు చేసుకుంటే మాకు ఈ గుడి దర్శన భాగ్యం లభించిందో అన్న అయితే అనిపిస్తుంది. మాకు కలిగిన ఆ భాగ్యం మీకు కలగాలన్న ఒక చిన్న ప్రయత్నమే ఇవాల్టి ఈ వీడియో. ఎంతోమందికి వృద్ధ కాశీ అని ఒకటి ఉంది అని తెలుసు, కానీ ఎక్కడ ఉందో తెలీదు, మరిన్ని డీటెయిల్స్ తెలీదు. చాలామందికి ఈ గుడి గురించి అన్నీ తెలుసు, కానీ దర్శించుకునే సమయం లేకపోవచ్చు. ఇటువంటి వాళ్ళందరికీ ఈ వీడియో మేమైతే డెడికేట్ చేస్తున్నాం. లైవ్లో వెళ్ళి దర్శించుకోలేని వారు ఈ వీడియో ద్వారా ఈ గుడి దర్శనాన్ని పొందిన అనుభూతి చెందాలని ఆశిస్తున్నాం.
మీరు చెన్నై నుంచి వృద్ధాచలం వెళ్ళాలనుకుంటే కిలాంబాకంలో కావాల్సినన్ని బస్సెస్ ఉంటాయి, వాటిని బోర్డ్ చేసుకోవచ్చు. ట్రైన్స్ అయితే వృద్ధాచలంకి చెన్నై నుంచి చాలా చాలా ఉన్నాయి. అంటే డౌన్ సౌత్ తమిళనాడు వెళ్ళే ప్రతి ఒక్క ట్రైన్ కూడా వృద్ధాచలం దాటుకుని వెళ్తుంది. సో మీరు వాటిని బుకింగ్ చేసుకోవచ్చు. అడాక్ అయితే bus best option. Mostly 4 to 5 hours travel అండి, దానికి తర్వాత ఎక్కువైతే అవ్వదు చెన్నై నుంచి అయితే. మీరు సపోజ్ మిగతా స్టేట్స్ నుంచి రావాలి అనుకుంటే చెన్నైకి వచ్చి చెన్నై నుంచి వెళ్ళడం ఈజియెస్ట్ ఆప్షన్. ఎందుకంటే చెన్నైకి మీరు ట్రైన్, బస్ లేదా ఫ్లైట్ ఏ మీన్స్లో అయినా రావచ్చు కాబట్టి చెన్నై రీచ్ అయ్యి వృద్ధాచలం మీరు ప్లాన్ చేసుకోవచ్చు. ఇదైతే గుడిలో ఉన్న బొమ్మల కొలువు. ఇంకా బొమ్మల కొలువుకి నేరెదురుగా కృష్ణుడి యొక్క చిన్న స్వరూపం చాలా క్యూట్గా కనిపించింది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి మా యాత్ర. మాకైతే అసలు ఈ గుడి నుంచి బయటికి రావాలి అని కూడా అనిపించట్లేదు. అసలు దాదాపు మేము ఒక 2.5 hours 3 hours వరకు గుడిలో అయితే స్పెండ్ చేసాము. ఇంతసేపుగా ఈ గుడిలో ఉన్నామా అన్న ఫీల్ కన్నా అదేంటి గుడిలో నుంచి ఇప్పుడు మనం వెళ్ళాలా అన్న ఫీల్ అయితే కలిగింది. మనం వెళ్ళి గుడిని దర్శించుకోవటం కాదండి, గుడే మనల్ని పిలుస్తుంది. నువ్వు ఇప్పుడు ఈరోజు వచ్చి నన్ను దర్శించుకో అన్నట్టు ఆ ఫీల్ అయితే కలిగింది ఈ గుడిలో మాకు. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుందని అనుకుంటున్నాము. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ అండ్ షేర్స్ వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. ఎంతోమంది ఈ గుడి దర్శనాన్ని పొందాలని కోరుకునే వాళ్ళకి ఈ వీడియో రీచ్ అవ్వడానికి మీరు హెల్ప్ చేసినట్లు అవుతుంది. ఇంకా మన ఛానల్ వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.